మనం ఇక్కడికి వచ్చి ఏమైనా బిజినెస్ చేయటానికా, వ్యవసాయం చేయటానికా, లేకపోతే వ్యవసాయాన్ని నేర్చుకుంటామా, బిజినెస్ నేర్చుకుంటామా, లేకపోతే ఇంకేదైనా కుల వృత్తులు నేర్చుకుంటామా, చేతి పనులు నేర్చుకోవటానికా? ఎందుకు మనల్ని ఇక్కడ దేవుడు సమకూరుస్తున్నాడు? నువ్వు నీ కుటుంబం కట్టబడాలని, నువ్వు నీ కుటుంబం నీ పిల్లలు దేవునికి భయపడే కుటుంబాలుగా మీరు ఉండాలని, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందే పిల్లలుగా మీ పిల్లలు ఉండాలని, ప్రభు మహిమ కలిగిన రాకడలో నీతో పాటు నీ పిల్లలు కూడా ఎత్తబడాలి అని. ద్వితీయోపదేశకాండ గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము.
నీది.
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనును. మీరు సర్వ జనముల కంటే విస్తారమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు గనకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చువాడు గనకను, యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని వారికి తన నిబంధనను స్థిరపరచువాడని, 1000 తరముల వరకు కృప చూపువాడు, నమ్మదగిన దేవుడనియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతి వారిని బహిరంగంగా నశింపచేయుటకు వారికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. ఐగుప్తులో నుంచి విడిపించినప్పుడు తల్లిదండ్రులు మాత్రం విడిపించి పిల్లల్ని ఐగుప్తులో వదిలిపెట్టలేదు. నోవాహు రక్షించాలనుకున్నప్పుడు నోవాహును ఒక్కనే రక్షించి ఆయన వెనక ఉన్నటువంటి పిల్లల్ని వదిలిపెట్టలేదు. మన దేవుడు కుటుంబములకు దేవుడు ఆయన. మన పిల్లలకు కూడా ఆయనే దేవుడుగా ఉండాలి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకవేళ మీ పిల్లలు, మీ భార్యలు, మీ భర్తలు ప్రభువులో లేకపోతే ఇంటికెళ్ళి నేను చెప్పినట్టుగా ఒక ప్రార్థన చేయండి. ప్రభా, నోవాహు ఏం చేసి ఉండొచ్చు, అట్లాంటి జ్ఞానం, అట్లాంటి బుద్ధి నాకు కూడా దయచేయి. మా ఆయన్ని రక్షించుకోవాలి, నేనేం చేయాలి? మా ఆమెను రక్షించుకోవాలి, నేనేం చేయాలి? నా పిల్లల్ని రక్షించుకోవాలి, నేనేం చేయాలి అని ఉపవాసం ఉండి ప్రభు పాదాల మీద పడి కన్నీరు కారవండి. నీ ప్రార్థనకు సమాధానం ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా నీ పిల్లల్ని అద్భుతమైన రీతిలో దేవుడు రక్షించునుగాక. ఇన్ my beginning, నా దేవుని సేవ ప్రారంభములలో చాలా మంది భర్తలు సంఘాలలో లేరు.
చాలామంది స్త్రీలు నన్ను అడిగేవాళ్ళు, మా ఆయన రక్షించబడతారా, మా ఆయన రక్షించబడతారా, నిజంగా రక్షించబడతారా అంటే నేను చెప్పేది, మీరు ప్రార్థించండి అమ్మా, నిజంగా రక్షించబడతారు, వారు కూడా మీతో పాటు దేవుడు మందిరంలో ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 100% వాళ్ళ భర్తలందరూ కూడా ఈరోజు దేవుని మందిరంలో ఉన్నారు. ఒక ప్రత్యేకమైనటువంటి ఆశ, పట్టుదల ప్రియులారా, మన పిల్లల విషయంలో, మన భర్తల విషయంలో ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీ కన్నిటికి సమాధానం ఇచ్చే దేవుడు ఆయన. ఇద్దరం ఆదివారం పోతే ఇద్దరు కూళ్ళు పోతాయి కదా, నేను పోతలేదు, నువ్వు పనికి పో అనే దుర్మార్గురాలైనటువంటి విశ్వాసం ఉన్న కొంపలు ఏం ఆశీర్వాదాలు ఉంటాయి? పోరగాళ్ళు మీరు ఇక్కడ ఆడుకోండి, అందరం ఆటోకు పోతే ఎన్ని డబ్బులు అవుతాయిలే, ఆ దీవెన లేదో మేము పడకరామా? పిల్లలు అంటారు, మేము వస్తాం, మా సండే స్కూల్ మేడం గారు రమ్మన్నదండి, మాకు ఇలా అది ఉందండి ఇది ఉందండి, మేము వస్తామంటే పోరగాళ్ళని తిట్టి శపించి కొట్టి ఇంటికాడ పడేసి తాళం వేసుకొచ్చే తల్లిదండ్రులు లేరా? దేవుడు కోరుకుంటున్నాడు, నీతో పాటు పరలోకంలో నీ పిల్లలు కూడా ఉండాలి అని. నీతో పాటు నీ భర్త ఉండాలి, నీ భార్య ఉండాలి, నీ సమస్త కుటుంబం కూడా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మన ఇంట్లో ఎవరినైనా రక్షించుకోలేకపోతే అది మన విశ్వాస లోపం అని మనం ఎంచాలి అని అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాసిన పత్రికలో ఈ మాట చాలా స్పష్టంగా రాస్తాడు. చెప్పండి, కొర్నేలీలు ఎలా ఉందట? అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగ ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆశ్చర్యకరుడైన దేవుడు ప్రియులారా, ఒక దినం వాళ్ళ ఇంట్లో సడన్గా ఎంట్రీ ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం కలుగును. నాకు ఇదే భయం ఉంటుంది ఎప్పుడు కూడా, ఎప్పుడు సడన్గా వస్తాడో అనుకుంటాను నేను. ఈ రేత్రి ప్రయాణంలో పట్టుకొని మాట్లాడతాడు. ప్రైజ్లాడ్. ఇప్పుడు ఈ మూల తిరగంగానే ఇక్కడ ఉంటాడేమో అనుకునేది నేను ప్రియులారా. సడన్గా కలిస్తే ఏం మాట్లాడాలి, అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక నేను అనేది, ప్రభు నువ్వు కనపడొద్దు, నాకు కనపడొద్దు, నాకు రావద్దు, నువ్వు అట్లా అట్లా చెయ్యొద్దు, అట్లా చెయ్యొద్దు అని ప్రియులారా ఎదురు ప్రార్థన చేసుకునేవాడిని. అంటే నా విశ్వాసం ఏముందంటే ఖచ్చితంగా ఈ మూల మీద ఖచ్చితంగా ఇటు తిరగగానే ఉంటాడు అనుకునేది నేను. అప్పుడు నేను ఏం చెప్పాలి, అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉంటాయి? ప్రైజ్లాడ్. దేవుడు మనకు ఎంత సమీపంగా ఉన్నాడు అంటే అసలు మనం ఎతకాల్సిన అవసరం లేదు. ఆయనకు భయభక్తులు నిలిపి ఆయనతో మంచి ప్రార్థనా జీవితాన్ని కలిగి మనం ప్రియులారా ఈ లోకంలో జీవిస్తే ఆయన ఎప్పుడూ నీకు ఆసన్నుడే, ఎప్పుడూ నీకు ఆయన సమీప బంధువే. ప్రియులారా, నువ్వు లేకుండా ఒక్క క్షణం ఆయన బ్రతకలేడు. అంత పిచ్చి ప్రేమతో తన పిల్లలు ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఆయన.